Divine sign, దైవ సంకేతం. శనివారం అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. మత్తయి పంతొమ్మిది పంతొమ్మిది. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను. ఈనాటి దైవాంశము నీ పొరుగువానిని ప్రేమింపవలెను. మార్కు పన్నెండు ముప్పై ఒకటి. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెననున్నది రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేదియు లేదని అతనితో చెప్పెను. మానవులు దేవుని స్వరూపం మరియు దేవుని స్వభావంలో సృష్టించబడినారు. అయితే పాపము వలన మానవులలో చెడు స్వభావం ఏర్పడింది. మానవత్వం అనేది దేవునితో కలిగి ఉన్న సంబంధం వలన ఇతరులను ప్రేమించగలిగే స్వభావం. తోటి మానవులను ప్రేమించుటే సృష్టికర్త యొక్క మార్గనిర్దేశనాన్ని అనుసరించడం. మానవుడు దేవుని స్వరూపాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి అతడు స్వేచ్ఛ, ఆలోచన శక్తి, ప్రత్యేక గౌరవాలను కలిగి ఉన్నాడు. మానవులు ఎప్పుడైతే దేవునికి అవిధేయతను చూపినారో అప్పుడు వారిలో చెడు మరియు స్వార్థ స్వభావం ప్రవేశించాయి. దేవుడిచ్చిన ఆజ్ఞలలో నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను అనున్నది రెండవ ఆజ్ఞ. పొరుగువారిని ప్రేమించడానికి బాధ్యత, కృషి అవసరం. అయితే నిన్న ఒక విషాదకర ఘటన కర్నూలు సమీపంలో జరిగిన బస్సు ప్రమాద సంఘటన. ఒక బస్సు పూర్తిగా మంటల్లో చిక్కుకొని అందులో ప్రయాణిస్తున్న వారిలో పంతొమ్మిది మంది నిస్సహాయ స్థితిలో సజీవంగా దగ్ధమయ్యారు. చాలా విచారకరం ఏమిటంటే ఆ సంఘటనను ప్రత్యక్షంగా చూస్తున్న కొందరు మనుషులు వీడియోలు తీస్తూ ఉన్నారే తప్ప కనీసం వారికి సహాయం చేయడం కానీ వారిని రక్షించే ప్రయత్నం కానీ చేయకపోవడం చాలా దారుణం. పొరుగు వారిని ప్రేమించడం అనే గొప్ప లక్షణం క్రీస్తు మనపై చూపిన ప్రేమ వల్లనే సాధ్యమవుతుంది. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యాకోబు రెండు ఎనిమిది. మెట్టుకు నీ వలె నీ పొరుగువాన్ని ప్రేమించుమను లేఖనంలో ఉన్నట్టి ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞను నెరవేర్చిన ఎడల బాగుగానే ప్రవర్తించువారగుదురు. దేవుడు మనల దీవించి పొరుగువారిని ప్రేమించే స్వభావాన్ని మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ ప్రేమను బట్టి వందనములు. నీవు మాపై చూపిన ప్రేమను మేము మా పొరుగు వారిపై చూపునట్లుగా మాకు సహాయం చేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.